కాపు కులంలోని పేద మధ్యతరగతి విద్యార్థులకు రాయల్ క్లబ్ విజయవాడ ఆర్థికంగా అండగా నిలుస్తోందని కాపు సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు తెలిపారు. రాయల్ క్లబ్ విజయవాడ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాయల్ క్లబ్ విజయవాడ నూతన అధ్యక్షుడిగా ఇమడాబత్తుల నరహరి, కార్యదర్శిగా తోట వెంకట రవీంద్రలతో పాటు 17 మంది కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. గత కొన్నేళ్లుగా విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేయడంతో పాటు విద్యార్థుల ఉన్నత చదువులకు ఈ సంస్థ దోహదం చేస్తుందన్నారు. భవిష్యత్తులో సంస్థ అభివృద్ధికి కృషి చేస్తామని సంస్థ ప్రతినిధులు తెలిపారు.
సొంత డబ్బులు ఖర్చు పెట్టి సమాజంలో ఉన్నటువంటి పేద విద్యార్థులందరినీ కూడా పైకి తీసుకురావాలి, వాళ్ళు చదువుకోవడానికి అన్ని రకాలుగాను కూడా అవకాశాలు కల్పించాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో స్కాలర్షిప్లు ఇవ్వటం చదువుకున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి కోచింగ్స్, ఐఏఎస్ ఐపీఎస్లు కానీ లేకపోతే వేరే కోచింగ్స్ కానీ ఏవి కావాలన్నా అవన్నీ కూడా ఈ క్లబ్ ద్వారా ఏర్పాటు చేసుకోవటం.
ఈ సంవత్సరంలో అనేక సేవా కార్యక్రమాలు వీలైనంత వరకు ప్రతి నెల ఒక కార్యక్రమం చేపట్టాలని మేమందరం కూడా అనుకుంటున్నాము. దీనికి సంబంధించినంత వరకు ఏదైనా వ్యయప్రయాసం ఉన్నప్పటికీ కూడా దాతల సహకారం తీసుకుంటున్న పాటుగా అవసరమైతే మేమైనా కొంత స్వయంగా భరించి కార్యక్రమాలు రూపొందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.